నోరు జారిన మాటలు. చాలా సంవత్సరాల క్రితం ఒక ఊర్లో చారుమతి అనబడే ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి రోజంతా గాలి కబుర్లు చెప్పుకుంటూ గడిపేసేది. తను ఇక్కడ మాట అక్కడ, అక్కడి మాట ఇక్కడ చెబుతూ ఉంటే చూసి వాళ్ళ అమ్మ చాలా బాధపడేది. ఇలా గాలి కబుర్లు చెప్పడం తప్పని అమ్మ ఎంత చెప్పినా చారుమతి చారుమతి మటుకు పట్టించుకునేదే కాదు. ఒకరోజు ఆ ఊరి తీర్థయాత్రలు చేస్తూ ఒక సాధువు వచ్చాడు. ప్రసంగంకు వెళ్ళిన అమ్మ తన బాధ సాధువుకు చెప్పుకుంది. చారుమతికి తన తప్పు అర్థమయ్యేలా చెప్పమని ఆ సాధువును కోరుకుంది. ఆ సాధువు మన్నాడు చారుమతిని తన దగ్గరకు తీసుకురమ్మని చెప్పాడు. మన్నాడు పొద్దున్నే అమ్మ చారుమతిని ఆ స్వామీజీ దగ్గరకు తీసుకువెళ్ళింది. ఆ సాధువు చారుమతికి ఒక కోడిని చూపించి రోజంతా ఆ కోడి ఈకలు తీసి ఊరు మొత్తం జల్లమని చెప్పాడు. ఇంతేనా అనుకుంటూ అమ్మ చారుమతిని కోడి ఈకలతో ఊరంతా చుట్టుకొని రమ్మంది. చారుమతి సంతోషంగా ఊరంతా తిరుగుతూ కనిపించిన వారందరికీ కబుర్లు చెబుతూ ఇక్కడో ఈక అక్కడో ఈక విసిరేసింది. సాయంత్రం సూర్యాస్తమం అవుతుంటే అమ్మ చారుమతి మళ్ళీ సాధువు దగ్గరకు చేరుకున్నారు. ఈ రాత్రి నిద్రపోయి మళ్ళీ తెల్లవారుగానే ఇద్దరినీ రమ్మన్నాడు సాధువు. మర్నాడు పొద్దున్నే సాధువు, నిన్న రోజంతా విసిరేసిన కోడి ఈకలు వెతికి తీసుకురా అమ్మా అని చారుమతితో అన్నాడు. వెంటనే చారుమతి ఊరంతా వెతకడం మొదలుపెట్టింది. సాయంత్రం దాకా ఊరిలో ప్రతి అంగుళం వెతికినా ఒక్క ఈక కూడా కనిపించలేదు. దిగులుగా చారుమతి సూర్యాస్తమయం అయ్యే సమయానికి ఆ సాధువు దగ్గరికి వెళ్ళి, స్వామి, నన్ను క్షమించండి, నాకు ఒక్క ఈక కూడా దొరకలేదు అని తలదించుకుని చెప్పింది. అప్పుడు సాధువు తనకు, చూసావా, మన మాటలు కూడా ఈ ఈకల్లాంటివే. ఒకసారి మన నోరు జారితే ఆ మాటలను మనం వెనక్కి తిరిగి తీసుకోలేము అని చెప్పాడు. ఆ రోజు నుంచి చారుమతి గాలి కబుర్లు చెబుతూ ఇతరులని, తన అమ్మని ఇబ్బంది పెట్టడం మానేసింది.